నిన్న మా ఇంటికి మా వదిన వచ్చింది. వాళ్ళు ఈ మధ్యలో కొత్త ఇల్లు కొనుక్కొని పోయినరు. ఏంది వదిన ఎట్లున్నది ఇల్లు, ఎట్లున్నది, ఇంటి చుట్టూ వాళ్ళందరూ ఎట్లున్నారు, అంత బాగుందా అని అడిగిన. అడిగితే మూతి 36 వంకలు తిప్పి, ఏం బాగానో వదిన, ఇంటి చుట్టూ వాళ్ళు ఎవ్వరు మాట్లాడతలేరు, ఎవ్వరు మంచోళ్ళు గారు, పని లేకనన్నట్టు ఇల్లు కొనుక్కున్నా అన్నది. అయ్యో అట్లేంది, ఏం జరిగింది వదినే అని అడిగిన. అడిగితే "ఏం లేదు, మొన్న ఎల్లిగడ్డ పొట్టు గేట్ కాడికి పోయి చెరిగితే ఎదుటోళ్ళ ఇంట్లోకి పోయిందట. ఇక ఆమె ఒకటే పంచాయతీ పెట్టింది. నేను వాళ్ళ ఇంట్లోకి పోయి చెరిగినా ఏమన్నా, గా రోడ్డు మీద కన్నా చెరుగుతుంది. ఇక ఇటు పక్క వాళ్ళకేమో మా పిల్లాడు హాస్టల్ నుంచి వెళ్ళి వచ్చిండ్రు, సెలవులని వచ్చిండ్రు. డీజే సౌండ్ పెట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు ఒక డాన్సులు చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. మరి ఇంటికి సెలవులేనా వాళ్ళకు ఎంజాయ్ చేయరా? పక్కింటి వాళ్ళ పిల్లలకట చదువు డిస్టర్బ్ అవుతుందట. ఇక ఆమె ఒకటే లొల్లి. ఇక నేనన్నా కదా మా ఇంట్లో మేమే పెట్టుకుంటిమి అని నేను అన్నా. ఇక కథం తెల్లారి నుంచి అలా ఆమె మాట్లాడతలేదు. ఇక ఈ పక్క ఆమెట మా అమ్మున్నది ఇంట్లో అరటిపండు తినమ్మా అని ఇచ్చిన, ఇస్తే అరటిపండు తొక్కట అటు వాళ్ళ ఇంటి అటు పడి ఇసిరేసిందట, చూడకుండా ఇసిరేస్తే వాళ్ళ గేటు ముందట పడ్డదట. వాళ్ళ మామట బయటకు వచ్చి ఆ తొక్క మీద జారి కాలుకు దెబ్బ తాకిందట. ఇక ఆమె గిట్లా చూడరా చేయరా అని ఆమె గొడవ పెట్టింది. ఎవ్వరు మాట్లాడతలేరు, అందరు మూతులు ముడుచుకున్నారు. నాకు పని లేకనన్నా గడ కొనుక్కున్న ఇల్లు అని అన్నది. అంటే అదేంది వదినే మరి నువ్వు చేసి ఇవన్నీ కరెక్ట్ కాదు కదా, ఏదన్నా ఉంటే మన ఇంట్లో మనం ఎల్లిగడ్డ పొట్టు అయితేంది, అరటిపండు తొక్క అయితేంది, డస్ట్బిన్లో వేసుకోవాలి, బయట పడేసుకోవాలి. ఇప్పుడు నీ కొడుకులు పెద్దగా అయినరు కదా అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సెలవులు కదా అని ఎగురుతాం దునుకుతాం సౌండ్ పెడతాం అని అంటే పాపం పక్క వాళ్ళకి ఇబ్బంది అయితే కష్టం కదా. మరి వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కదా. ఇప్పుడు మనం మంచిగా ఉంటే వాళ్ళందరూ మంచిగా ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు మనతోటి ఎట్లా మంచిగా ఉంటారు వదినే, మనం ఆలోచించుకొని మెదులుకోవాలి కదా అని అన్నా. అంటే నీకేంది మంచిగా మీ ఇరుగు పొరుగు అందరూ మంచోళ్ళు, అందుకే నువ్వు అన్నీ చెప్తావు అంటుంది. అవును నిజమే, మా ఇరుగు పొరుగు చాలా మంచోళ్ళు. ఈ రోజు నాకు ఏదన్నా ఇబ్బంది వచ్చిందంటే అందరు వచ్చి ఏ సహాయం చేయడానికైనా రెడీగా ఉంటారు. మనం వాళ్ళ గురించి ఆలోచిస్తే వాళ్ళు మన గురించి ఆలోచిస్తారు కదా. నా ఇష్టం నేను అని అంటే వాళ్ళు దూరం పెడతారు. మరి ఒకళ్ళని అనే ముందు మన ప్రవర్తన ఎట్లున్నది అని మనం ఆలోచించుకోవాలి కదా. గట్ల వద్దు వదినే, అందరితో కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేయి వదినే అని చెప్పిన. చెప్తే ఇక మరి ఆమెకు నచ్చిందో లేదో, మంచి మాటలు అందరికీ రుచించవు కదా. ఏమంటారు మరి మీరు? అందరితో మంచిగా చక్కగా కలిసి ఉండాలి కదా.